అసలు పద్మశాలీలకు పద్మశాలీలు అనే పేరు ఎలా వచ్చిందంటే, పద్మము అనగా తామరపు లేదా కమలం అని అర్థం. సాలి అనగా వస్త్రం. తులు భాషలో సాలి అనగా సాలెపురుగు. పద్మశాలి అనే పదానికి భౌతికంగా విజ్ఞానం అని అర్థం. వైష్ణవుల ప్రకారం పద్మము అనగా ఉన్నతమైన మానవుడి మేధస్సును ప్రతిబింబించే సహస్రధార పద్మమని అర్థం. శైవుల ప్రకారం మానవాళి యొక్క నగ్నత్వానికి వస్త్రాలు ధరింపచేయాలని ఉద్దేశంతో శివుడు మార్కండేయుణ్ణి యాగం చేయమని చెప్పిండు. ఆ యాగం నుండి భావన అను ఋషి చేతిలో పద్మంతో ఉద్భవించాడు. అతను సూర్య భగవానుడైన కుమార్తెలలో ప్రసన్నవతి, భద్రావతులను పెళ్లి చేసుకుని నూటొక్క కుమారులకు తండ్రి అయ్యాడు. ఆ కుమారులందరూ పద్మము యొక్క నాన్నతో వస్త్రాలను తయారు చేసే వృత్తిని ఎన్నుకోగా పద్మశాలీలు నూరునొక్క గోత్రాలకు పురుషులయ్యారు. అందుకే పద్మశాలి కులస్తులకు ఇంతటి ప్రాశస్త్యం, గౌరవం నేటి సమాజంలో.